తిరుచానూరు పద్మావతి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో
ఆయన హరిణ కాడ చూడరా పక్క.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున పట్టు వస్త్రాలను సమర్పించేటువంటి మహద్భాగ్యం ఇవాళ నాకు కలిగింది.
మనకల్లా చెప్పిన మరారన్నా
గడిచిన సంవత్సరం కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలని స్వయంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేనే ఇక్కడికి వచ్చి ఇవ్వడం జరిగింది.
ఓకేనా, thanks నా.
ఇది రెండవసారి ఈ అవకాశం.
Sir sir silent silent.
స్థానిక శాసనసభ్యులు నాని గారు, అలాగే సూళ్లూరుపేట శాసనసభ్యులు,
లోగోలన్నా కింద దించాను సార్ అన్నా, లోగోలైనా కొంచెం దించన్నా. అన్నా కింద దించేసారు అట్లే.
తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అధికార యంత్రాంగం అందరితోటి ఈరోజు ఈ మహత్కార్యంలో పాల్గొనడానికి రావడం జరిగింది.
కింద దించా.
తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాలు దాదాపు ఈ మాసం పదిహేడవ తారీఖు నుంచి మొదలై ఇరవై ఐదవ తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమంలో ఈరోజు పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరఫున ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమంలో వచ్చేటువంటి భక్తులు, అలాగే జన రద్దీ, వీటన్నిటికి తగ్గట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఈ యొక్క అధికార యంత్రాంగం, జిల్లా అధికారులు, స్థానిక శాసనసభ్యులతో సమన్వయం చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున చేయడం జరిగింది.
ఎవరికి ఇచ్చావు లోగో? అన్న హరిణ కాడ ఉంది. వచ్చింది. ఆయన ఉన్నారా లేకపోతే పెట్టుకోని అంటారా బాగా. దానికోసమే ఎంతసేపు వెయిట్ చేసాను. అలా కిందకే పెట్టాలి, ముందు కింద పెట్టాలి. పెట్టేసావా? ఓకేనా? భాస్కర్
దాదాపు పంచమి తీర్థం రోజున యాభై వేలకు మంది పైన జనం వస్తారని ఇప్పటికే అంచనాలు ఉన్నాయి.
నేను ఇచ్చింటా కదా.
కానీ ఒక విషయం మాత్రం మీడియా ద్వారా ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక అన్ని ఆలయాల్లో కూడా భక్తులు రావడం పెరిగింది. అపారమైనటువంటి జన సందోహం ఇవాళ ఆలయాలకు వస్తున్నారు. భక్తి ప్రపత్తులతో అమ్మవారిని, స్వామివార్లని వాళ్ళు పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు ముప్పై నలభై శాతం ఆలయాల్లో ఈ యొక్క భక్తుల రద్దీ పెరిగింది అని చెప్పి చెప్పడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విధంగా అన్ని ఏర్పాట్లు కూడా మేము కూడా అన్ని ఆలయాల్లో పెంచి చేస్తూ వస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో టీటీడీ ఆలయాలు, అలాగే ప్రధాన ఆలయాలు ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదాయ వనరులు ఏర్పడినటువంటి రాష్ట్రాల్లో ఉన్న ఆలయాలన్నింటిలో కూడా అన్నప్రసాద వితరణ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే మేము అన్ని ఆలయాల్లో అన్నప్రసాద వితరణ ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ ఆలయాల్లో కూడా అన్నప్రసాద వితరణ అన్ని ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతూ ఉంది.
లోగోలు దించన్నా, ఇంకా దించాలనా?
గౌరవనీయులు భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఇరవయో తారీఖు ఉదయం ఆమె ఢిల్లీ నుంచి బయలుదేరి తిరుపతి విమానాశ్రయానికి వచ్చి తిరుచానూరు అమ్మవారి ఆశీస్సుల కొరకు ఇక్కడికి రాబోతూ ఉంది. ఆమె ఇక్కడి నుంచి తిరుమలకి వెళ్ళి పక్క రోజు ఉదయం స్వామివారి దర్శనం కూడా చేసుకునేటువంటి కార్యక్రమం రూపొందించబడింది. ఇరవై మధ్యాహ్నం నుంచి ఇరవై ఒకటి ఉదయం వరకు భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు మన ఈ ప్రాంతంలో ఉంటారనేటువంటి దానిలో చాలా సంతోషంగా వారికి ఆహ్వానం పలకడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర ప్రభుత్వం, తిరుమల తిరుపతి దేవస్థాన యంత్రాంగం, పాలకవర్గం అంతా కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేయడం పూర్తయింది.
దించే చంటన్నా. ఉమ్, ఓకే. ఓకేనారా? కొద్దిగా పైకి ఎత్తు. మన.